బట్ చెడ్డవాళ్ళు ఎదురైనప్పుడు వాళ్ళతో ఫైట్ చేయకు, ఎందుకంటే చెడ్డవాడికి మంచేదో తెలియదు కాబట్టి. కానీ నీ మనస్సు ఇప్పటికే నిర్మలంగా ఉండి ఉంటే నువ్వు మంచిని చూసుంటావు, చెడుని చూసుంటావు. సో నాదే కరెక్ట్ అని నువ్వు చెడుపై వ్యతిరేకంగా పనిచేస్తే చివరికి మిగిలేది ఒట్టి అలసట తప్ప మరేమీ కాదు. ఎందుకంటే స్టోయిసిజం మంచి చెడు నేచర్లో ఒక భాగం అని చెబుతుంది. మీరిద్దరూ ఒకే జాతి అని చెబుతుంది. నీ మనసు నిర్మలంగా ఉంటే వాడు నిన్ను ఏమీ చేయలేడు అని చెబుతుంది. సో నువ్వు ఒక స్టోయిక్లా ఉండాలంటే ముందు నువ్వేంటో నువ్వు తెలుసుకో. నిన్ను నువ్వు తెలుసుకోవడం అంటే ధ్యానంలో కూరుకుపోవడం కాదు, నిన్ను నువ్వు చిత్రహింసలు పెట్టుకోవడం కాదు. జస్ట్ నీ ఇన్నర్ ఫీలింగ్స్ని ఎప్పటికప్పుడు శుద్ధి చేయి. ఇది ఎలా చేయాలంటే ఈరోజే నీ లాస్ట్ డే అనుకొని చేయి. మార్కస్ అరీలియస్ అనే ఒక స్టోయిక్ చెప్పిన గొప్ప మాటిది. ఇదే నీ లైఫ్లో చివరి రోజు అయితే నువ్వేం చేస్తావో అలాగే ప్రతిరోజు చివరి రోజు అనుకుని బ్రతుకు.